ఫ్రెండ్స్, ఫస్ట్ పార్ట్లో బ్యాక్ నెక్ పేపర్ కటింగ్ చూపించాను కదండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పేపర్ కటింగ్ ఎలా చేస్తానో చూపిస్తాను. జాకెట్ని షోల్డర్ దగ్గర నుంచి కింద షేప్ బెల్ట్ ఖర్చు ఉంది కదా, అక్కడ దాకా కొలుసుకోవాలండి. ఈ జాకెట్ ఫ్రంట్ పార్ట్ యొక్క పొడవు వచ్చి పన్నెండు ఇంచులు వచ్చింది. ఆ జాకెట్టు తిరగేసి జాకెట్టు హుక్స్ పట్టి దగ్గర నుంచి కుట్లు సంక దగ్గర చివరి కుట్టు వరకు కొలుచుకోవాలండి. పది ఇంచులు వచ్చింది. పేపర్ మధ్యలో ఒక లైన్ వేసి ఫ్రంట్ పార్ట్ పొడవు పన్నెండు ఇంచులు వచ్చింది కదండి. టేప్తో ఆ పన్నెండు ఇంచులు ఎక్కడికి వస్తుందో అక్కడ టిక్ పెట్టాలి. లూజ్ కోసం మనం హుక్స్ పట్టి దగ్గర నుంచి కొలుచుకున్నాం కదా, ఆ కొలతనే ఇలా పై వైపుకు పది ఇంచులు పెట్టి ఒకటిన్నర ఇంచులు కింది వైపుకి ఇలా లైన్ గీయాలి.
ఇదో ఇలా బాక్స్లా చేసుకొని ఈ బాక్స్లో నుంచి
బ్యాక్ పార్ట్ నెక్ వచ్చి పదకొండు ఇంచులు వచ్చింది.
ఫస్ట్ మనము
దానిలో సగం ఐదున్నర ఇంచులు పెట్టుకున్నాం కదండి, అదే ఐదున్నర ఇక్కడ పై వైపు నుంచి ఇలా పెట్టుకుంటున్నాను.
ఐదున్నర ఇంచులు ఇక్కడ నుంచి
ఆమ్ రౌండ్ కోసమని ఐదున్నర ఇంచులు ఇలా పెట్టుకొని పై వైపుకి లైను పైకి గీయాలండి.
ఎయిట్ ఐదున్నర.
ఈ రౌండ్ కోసము బ్యాక్ పార్ట్లో వచ్చి ఒకటిన్నర ఇంచులు తీసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్లో మాత్రము వన్ ఇంచే తీసుకోవాలి. ఇలా రౌండ్ చేశాక షోల్డర్ కోసం వచ్చి మూడు ఇంచులు తీసుకున్నాము, నెక్ వచ్చి రెండున్నర ఇంచులు తీసుకున్నాము. ఫస్ట్ కొలతలో బ్యాక్ పార్ట్ ఫస్ట్ కొలతలో, ఇప్పుడు ఫ్రెంట్ పార్ట్ కూడా అదే కొలతలు తీసుకోవాలి. హుక్స్ పట్టి సైడు షేప్ బెల్ట్ ఉంది కదా, అక్కడ నుంచి ఈ షేప్ కొలతని ఇలా కొలుచుకోవాలండి.
పట్టి ఉంది కదా, ఈ హుక్స్ పట్టి ఇక్కడ షేప్ పట్టి జాయింట్ ఉంది కదా, ఈ జాయింట్ కాడ నుంచి కొలుసుకోవాలి మనం.
నాకు మూడు మూడు ఇంచులు వచ్చింది.
మూడు ఇంచులు ఉంటుంది లేకపోతే రెండున్నర ఇంచు ఉంటుంది. కరెక్ట్గా ఇట్లా లాగబట్టి
ఆ మూడించులనే ఇలా పెట్టుకోవాలంటే మూడు ఇంచులు వస్తే మూడున్నర ఇంచు ఇంకొక హాఫ్ ఇంచు ఎగస్ట్రా పెట్టుకొని మూడున్నర ఇంచు ఇలా పెట్టుకోవాలి. ఆ మూడున్నర ఇంచును కలుపుకొని ఇంకొక హాఫ్ ఇంచు కలుపుకొని నాలుగు ఇంచులకి ఈ సైడ్కి ఇలా పెట్టుకోవాలి. తర్వాత హుక్స్ పట్టి దగ్గర నుంచి షేప్ బెల్ట్ ఉంది కదా, ఆ షేప్ బెల్ట్ మధ్య కుట్టు ఉంది కదా, అక్కడ దాకా కొలుచుకుంటే మూడున్నర ఇంచు వచ్చిందండి. ఆ మూడున్నర ఇంచుని ఇటు సైడ్ మనం నాలుగు ఇంచులకి లైన్ గీసుకున్నాం కదా, ఆ లైన్ వైపుకి మూడున్నర ఇంచు ఇంకొక వన్ ఇంచు కలుపుకొని నాలుగున్నర ఇంచు లైన్ వేసుకోవాలి. లైన్ వచ్చేసి హుక్స్ పట్టి అండి, మనకి హుక్స్ పట్టి కాజా పట్టి ఉంటుంది కదా అది. ఇక్కడ వరకు ఇలా ఒక మార్కింగ్ పెట్టుకొని ఇంకా పై వైపు నుంచి ఇలా మెడ రౌండ్కి ఫ్రంట్ పార్ట్ నెక్ ఉంది కదా, దాన్ని రౌండ్ చేసుకోవడానికి ఇలా బాక్స్ లాగా గీసి దాన్ని మధ్యలో హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు కొలత పెట్టి దాన్ని రౌండ్ చేసుకోవాలి.
ఇలా హాఫ్ ఇంచ్, ఇక్కడ హాఫ్ ఇంచ్.
ఇదే హాఫ్ ఇంచు
తర్వాత వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్కి లూజ్ పెట్టుకున్నాం కదండి, పైనుంచి పది ఇంచులు.
ఈ పైన హాఫ్ ఇంచు పెట్టుకొని
ఆ పది ఇంచులు పైన హాఫ్ ఇంచు పైకి ఇలా లైన్ పెట్టుకొని స్కేల్తో ఇలా సైడ్కి ఒక కిందకి హాఫ్ ఇంచు మళ్ళీ కిందకి ఇలా లైన్ వేసుకోవాలండి.
ఇక్కడ ఈ మధ్యలో లైన్ రానియాలి కొంచెం పాంచు
హాఫ్ ఇంచు కిందకి పెట్టుకొని ఇలా లైన్ గీసుకోవాలండి. దాన్ని ఒక షేప్ లాగా తీసుకురావాలి, ఇలా పైకి తీసుకురావాలి.
అంతే. ఇప్పుడు ఈ మెడ సరిపోయిందా లేదు, కిందకు వస్తుందా పైకి వస్తుందా, అదే ఈ ఉక్స్ పట్టి ఉందా, పైన కుట్టుంది కదా, ఇటు కాడి నుంచి ఇక్కడ ఇలా గీత గీత మీద పెట్టుకొని ఇలా ఈ రౌండ్ ఇలా పెడితే ఇదో సరిపోయింది, కరెక్ట్గా ఇక్కడ సరిపోయింది. తర్వాత ఈ సంక రౌండ్ కొలుచుకుంటే కొలుచుకోవచ్చు, లేకపోతే లేదు, అంతే. ఫ్రంట్ పార్ట్కి ఇంకా కట్ చేయాల్సిన.
दोस्तों, आप लोग देख रहे हैं इंडियन रॉक पाइथन नॉन वेनमस है। किसी भी इंसान को अगर बाइट किया तो कुछ नहीं होता।
वीडियो।